తెలంగాణ రైతులకు నమస్కారం అండి. Welcome to BVG updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాలలో ఈరోజు ఒక ఎకరం నుంచి మొదలుకొని 8 ఎకరాల వరకు ఉన్నటువంటి రైతుల ఖాతాలలో యాసంగి రైతు భరోసా పంట పెట్టుబడుల సాయం కింద ఎకరానికి 6,000 రూపాయల చొప్పున ఎవరైతే పంట పండిస్తూ సాగు చేస్తూ రైతు భరోసా డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారో వారి బ్యాంక్ ఖాతాలలో ఈరోజు దాదాపు 6,000 రూపాయల రైతు భరోసా డబ్బులు ఎకరం చొప్పున జమ చేయబోతున్నారని మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం జిల్లాల లిస్ట్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఈరోజు మన తెలంగాణలో దాదాపు ఈ 32 జిల్లాలలో ఈ rythubarosa డబ్బులను నిధులను విడుదల చేయాలని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు భారీగానైతే అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి యాసంగి rythubarosa డబ్బులు 6,000 రూపాయలు నిధులను జమ చేస్తే, ఇటు మన పిఎం కిసాన్ ఏదైతే కేంద్ర ప్రభుత్వం నుంచి పిఎం సమానిధి పిఎం కిసాన్ 21వ విడత కింద 2,000 రూపాయలు మన కేంద్ర ప్రభుత్వం అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. ఇక ఇటు మన కేంద్ర ప్రభుత్వం నుంచి 2,000 రూపాయలు, మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి 6,000 రూపాయలు, మొత్తం 8,000 రూపాయల డబ్బులు మన రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల నుంచి అయితే జమ చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఎవరెవరికి ఎప్పటి నుంచి డబ్బులను అయితే విడుదల చేయబోతున్నారు అన్నది వీడియోలో తెలుసుకుందాము. ఇటు మన రాష్ట్ర ప్రభుత్వమైనా ఇటు కేంద్ర ప్రభుత్వమైనా పంపిణీ చేయబోతున్నటువంటి డబ్బులు మీ బ్యాంక్ ఖాతాలలో జమ కావాలంటే తప్పకుండా ఈ అప్డేట్స్ అనేది చేసుకోవాలంట. ఎవరైతే ఈ అప్డేట్స్ అనేది అప్ టు డేట్ చేసుకుంటారో వారికి మాత్రమే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి పంపిణీ చేస్తున్నటువంటి డబ్బులను మన రాష్ట్ర ప్రభుత్వం అయితే జమ చేయనుందంట. ఎవరైతే అప్డేట్ చేసుకోరో వారికి డబ్బులను అయితే విడుదల చేయలేకపోతుందని రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు అయితే తెలపడం అయితే జరిగింది. ఇక ఈ వీడియోలో వచ్చేసి పూర్తి స్థాయి సమాచారం అనేది మనం తెలుసుకుందాము. దీంతో పాటుగా వానకాల పెండింగ్ rythubarosa డబ్బులను కూడా విడుదల చేయబోతున్నట్లు సమాచారం. ఇక డబ్బులు కూడా ఎవరెవరికి ఎప్పటి నుంచి విడుదల చేయబోతున్నారు అన్నది పూర్తి వీడియోలోనైతే ఈ సమాచారాన్ని తెలుసుకుందాము. ఈ 4 నిమిషాల వీడియోనైతే మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే ఈ వీడియోనైతే చూడండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. తప్పకుండా ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్నటువంటి నోటిఫికేషన్ సింబల్ బెల్ ఐకాన్ కూడా ఆన్లోనైతే పెట్టుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకైతే వచ్చేద్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగి ఉన్నటువంటి ఒక ఎకరం నుంచి ఎన్ని ఎకరాల వరకైనా పంట పండిస్తూ సాగు చేస్తున్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో రైతులకు పంట పెట్టుబడుల సాయం కింద గత 2 నెలల కిందనే మనకి వానకాల rythubarosa డబ్బులను అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఇప్పుడు పంట పొలాలు ఏదైతే యాసంగి rythubarosa డబ్బులను కూడా విడుదల చేసేందుకు మన రాష్ట్ర ప్రభుత్వం సన్నాహాలు అయితే తెలపడం అయితే జరిగింది. ఎట్టకేలకు తాజాగా జరిగినటువంటి కేబినెట్ మీటింగ్ సమావేశాలలో మాట్లాడుతూ ఈ యాసంగి రైతు భరోసా డబ్బులు ఎకరానికి 6,000 రూపాయల చొప్పున దాదాపు 10,000 కోట్ల రూపాయలకు పైగా డబ్బులనైతే విడుదల చేయబోతున్నట్లు సమాచారం. ఇక మన తెలంగాణలో ఈ యాసంగి రైతు భరోసా డబ్బులు అనేది మనకి ఈ నెల చివరి ఆఖరి నుంచి అయితే పంపిణీ చేయబోతున్నట్లు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం డేట్ అనేది ఫిక్స్ చేయడం అయితే జరిగింది. ఇక తెలంగాణలో ఈ అక్టోబర్ నెల 28, 29వ తారీఖు నుంచి అయితే ఈ డబ్బులను అయితే విడుదల చేయనున్నట్లు సమాచారం. ఇక ఇది ఇలా ఉండగా మన కేంద్ర ప్రభుత్వం నుంచి పిఎం సమానిధి, పిఎం కిసాన్ 21వ విడత కింద 2,000 రూపాయలు కూడా మన కేంద్ర ప్రభుత్వం అయితే నవంబర్ నెల రెండో వారం నుంచి లేదంటే మొదటి వారం నుంచి పిఎం కిసాన్ డబ్బులు అయితే విడుదల చేయబోతున్నట్లు సమాచారం. ఇక దీంతో పాటుగా వానాకాల పెండింగ్ rythubarosa డబ్బులు ఎవరికైతే ఇంకానైతే జమ కాలేదో వారికి పెండింగ్ rythubarosa డబ్బులు కూడా ఈ యాసంగి rythubarosa డబ్బులలో కలుపుకొని జమ చేయాలని మన రాష్ట్ర ప్రభుత్వం భారీగానైతే అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక మన వానాకాల పెండింగ్ rythubarosa డబ్బులైనా యాసంగి rythubarosa డబ్బులు ఎకరానికి 6,000 రూపాయలైనా అటు మన కేంద్ర ప్రభుత్వం పంపిణీ చేస్తున్నటువంటి పిఎం సమానిధి, పిఎం కిసాన్ 21వ విడత కింద 2,000 రూపాయలైనా మీ బ్యాంక్ ఖాతాలలో పంపిణీ చేసిన వెంటనే మీ బ్యాంక్ ఖాతాలలో డబ్బులు అనేది జమ కావాలంటే మీ బ్యాంక్ ఖాతాకి తప్పకుండా కేవైసీ, ఎన్పిసిఐ లింక్ అప్డేట్స్ అనేది చేయించుకొని అయితే రెడీగానైతే ఉండండి. ఎవరైతే ఈ అప్డేట్స్ చేసుకోరో వారికి ఎట్టి పరిస్థితుల్లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి డబ్బులు అనేది జమ కావని తెలపడం అయితే జరిగింది. ఇక ఈ రోజున్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys. జై హింద్.